சூடு <sociedad> <ults ísér> <enjoyingını Vincent Leonard> <manyaha>

ఓ పాత్రలచి మార్చిటాం అది వెరు మన్నది మేలే తుని నినకి పోట అది మేలే ఉదొనిన మన్నో తింగింపిరు సరే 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 ఓ మనం ఇడ్లీ ఉతర్మరిం యామే మేలే తుని పోటి ఉతి ఎత్తుకురు నేల మన్నపి యామా యామాారు పీర్ పదమందు ఉదొనమన అది అడికిక మన్ను అదిలో ఉతిం సరి అప్పుడు అది ఎప్పుడు తింగిరు హ్మ్ యామా సరేవా చే పోయి పార్ట్ అనుకో సరే పార్ట్ వరంగ మా వీ